అందరికీ నమస్కారం. గత రెండు మూడు రోజులు బట్టి సోషల్ మీడియాలో చాలా విపరీతంగా ఒక ఇష్యూ ట్రెండ్ అవుతుంది. ఏంటంటే రామ్ చరణ్ తేజ్ కడప పెద్ద దర్గా సందర్శించాడట, దట్టు అయ్యప్ప మాలలో ఉండగా. దానికి తోడు ఈరోజు రంగారెడ్డి డిస్ట్రిక్ట్ కోర్టు లాయర్లు అని చెప్పి ఒక స్టేట్మెంటు, ఒక వాళ్ళ ప్రెస్ మీట్ ఏదో పెట్టారు, దానికి ఇచ్చేది. అంటే ఏంటంటే వాళ్ళు చెప్పింది ఏంటంటే, సినీ నటుడు రామ్ చరణ్పై దేశవ్యాప్తంగా నిరసనలు వెల్లువెత్తుతున్నాయి. పవిత్రమైన అయ్యప్ప మాలలో ఉండి కూడా అజ్ఞానంతో అహంకారంతో కడపలోని అమీన్పూర్ దర్గా, అమీన్పూర్ దర్గా కాదు ameen peer dargah సందర్శించడానికి వెళ్ళాడు. నటుడు రామ్ చరణ్ యొక్క ఈ అజ్ఞాన అంధకారాన్ని యావత్ హిందూ సమాజము, యావత్ అయ్యప్ప భక్తులు తీవ్రంగా ఖండిస్తున్నాము. మొత్తం హిందూ సమాజం అంతా ఖండించిందట. ఆయన చేసిన నేరం వాళ్ళు ఏదో దేనికి ఇన్వైట్ చేశారో చెప్తాను, అదేం చెప్తాను. ఇప్పుడు మెగా లెవెల్లో ఉద్యమం ఊపందుకుంది. మళ్ళీ వాళ్ళ బా వాళ్ళ ఫాదర్ని మెగా ఫ్యామిలీ అంటారు కాబట్టి అదే వాడుకుంటారు వీళ్ళు కూడా. దర్గా స్టార్ అంట ఆయన. దర్గా స్టార్ నటుడు రామ్ చరణ్ చేసిన పిచ్చి పనికి ఆందోళనతో పాటు యావత్ భారతదేశంలో ఉన్న అయ్యప్ప భక్తుల ఆగ్రహాన్ని వెలిబుచ్చారు. మొత్తం అయ్యప్ప భక్తులు అంతా వచ్చి మాకు చాలా ఆగ్రహం వచ్చేసిందని వీళ్ళకి చెప్పారట. నేను కూడా మాలలో ఉన్నాను, నేను వెళ్ళైతే ఏం చెప్పలా, నాకేమీ ఆగ్రహం కూడా రాలా. నిరసనలు చేయటం మొదలుపెట్టారట. ఆగ్రహాన్ని వెలిబుచ్చారు, నిరసన చేయటం మొదలుపెట్టారు. మీరు అంటే ఈయన రామ్ చరణ్ వెంటనే అయ్యప్ప మాల తొలగించి ఆ స్వామివారి క్షమార్పణ కోరి కోరి యావత్ అయ్యప్ప భక్తులకు, యావత్ హిందూ సమాజానికి క్షమార్పణ చెప్పాలని డిమాండ్ చేస్తున్నాము. బాగానే ఉంది. దీని అంతటికీ కారణం ఏంటయ్యా అంటే, వీళ్ళు కడప పెద్ద దర్గా ఉరుసు మహోత్సవ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఇతను కేకేశారట. ఏంటది? ఎనభైవ నేషనల్ ముషాయరా గజల్ ఈవెంట్ను ఈ నెల పద్దెనిమిదిన కడపలో అమీన్ పీర్ దర్గాలో నిర్వహిస్తున్నారు. ఈ వేడుకకు ముఖ్య అతిథిగా గ్లోబల్ స్టార్ శ్రీ రామచరణ్ గారు హాజరు కానున్నారు అని చెప్పి ఇదేదో వాళ్ళు ఏదో కార్యక్రమానికి పిలిచారు. అది అంతా కూడా ఆ పోస్టర్ ఇవన్నీ కూడా ఆయన పిలిచారు. ఆయన వెళ్ళాడు, అక్కడ ఏదో కార్యక్రమం చక్కబెట్టుకున్నాడు. కాకపోతే ఏంటంటే వీళ్ళు ఒకదానికొకటి ఒకదానికొకటి పుట్టించి కొత్తలో దర్గాలోకి వెళ్తే వాళ్ళేమో బొట్టు తీసేసి రమ్మన్నారు, అయితే బొట్టు చెరిపేసుకున్నాడు అని అన్నారు. జన మధ్యలో గ్రూప్లో ఉండగా ఆయన ముఖాన్ని బొట్టు ఉంది. కాకపోతే ఏంటంటే గంధం కానీ, కుంకుమ కానీ, తిలకం కానీ, లేకపోతే విభూతి కానీ పొద్దునుంచి సాయంత్రం వరకు ఉండదు కదా. మనం ఇరవై నాలుగు గంటలు ఒక అద్దం పట్టుకెళ్ళి బొట్టు పట్టుకెళ్ళి ఊడిపోయినప్పుడల్లా పెట్టుకోం కదా. అది ఎప్పుడో తుడుచుకున్నప్పుడు, చెమటలు పట్టినప్పుడు, గాలికో ఎప్పటికప్పుడు రాలుతూ ఉంటుంది. కళ్ళజోడు పెట్టావు, కళ్ళజోడు దాన్ని తగ్గుతుంది, కొంచెం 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 రాలుతుంది, కళ్ళజోడు మీద పడుతూ ఉంటుంది, కళ్ళజోడు తుడుచుకుంటూ ఉంటాం. ఈ బొట్టు ఎలాగ అనుకున్నాం అనుకో అది ఊడిపోతుంది. దానికి ఇప్పుడు వీళ్ళంతా ఏంటంటే రామచంద్ర గారిని బదనాం చేద్దామని చెప్పి. కాకపోతే ఈ అయ్యప్ప స్వాములు ఎలా తయారయ్యారు అనే దానికి ముందుగా ఈ వీడియో చూడండి. ఈ వీడియో చూశాక మిగతా విషయాలన్నీ కూడా మీకు చెప్తాను. ఓకే.
రావా అయ్యప్ప స్వామి రవ్వల పందిళ్ళలోకి, రావా అయ్యప్ప స్వామి రవ్వల పందిళ్ళలోకి, రావా అయ్యప్ప స్వామి రవ్వల పందిళ్ళలోకి, రావా అయ్యప్ప స్వామి రవ్వల, రావా అయ్యప్ప స్వామి రవ్వల పందిళ్ళలోకి, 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 రవ్వల పందిళ్ళలోన ముత్యాల ముగ్గులేసి, రవ్వల పందిళ్ళలోన ముత్యాల ముగ్గులేసి.
అయ్యా బయలెల్లెను సామి బయలెల్లెను పులిపాల కోసమని అడవికి బయలెల్లెను. అయ్యా బయలెల్లెను సామి బయలెల్లెను పులిపాల కోసమని.
ఇరుముడి కట్టు శబరిమలైకి నెయ్యభిషేకం మణికంఠునికి.
ఇరుముడి కట్టు శబరిమలకి నెయ్యభిషేకం మణికంఠునికి.
పూల పల్లకి బంగారు పల్లకి మణికంఠుడి.
చూశారు కదా వీడియో. ఈ వీడియోలో జనం ఎలా తయారయ్యారంటే చిన్నవాళ్ళు కాంచి పెద్దవాళ్ళ వరకు ఈ సోషల్ మీడియా పిచ్చలో పడి షార్ట్స్ చేస్తాం, రీల్స్ చేస్తాం, ఆ డ్యాన్సులు చేస్తాం, అదేవిధంగా అనుకరణ చేస్తాం, ప్యారడీ చేస్తాం. సినిమా పాటల స్టైల్లో భక్తి పాటలు అండి, అట్లకి ప్యారడీలు, అట్లకి డ్యాన్సులు ముసలోళ్ళు చేస్తారు, కుర్రోళ్ళు చేస్తారు. ఇక రేపు సంవత్సరం కాకుండా పై సంవత్సరం ఒక్క రెండు సంవత్సరాల్లో నూటికి తొంభై మంది ఎవడో అయ్యప్ప మాల వేసుకోడు, అయ్యప్ప భక్తులు అంతా. నేను చెప్తున్నాను, రాసుకోండి. ఎందుకంటే నేను ముప్పై సార్లు వెళ్ళాను, కానీ నేను కూడా దొంగచాటుగా వెళ్ళి రావాల్సిన పరిస్థితి వచ్చింది ఇప్పుడు. ఏంటి, మామూలు డ్రెస్లోనే మనం ఇంటికో పూజ చేసుకుని మామూలు సివిల్ డ్రెస్లోనే వెళ్ళి దండం పెట్టుకొచ్చేస్తే వదిలిపోద్ది ఎప్పుడైనా వెళ్తే అని చెప్పి అనిపిస్తుంది. ఎందుకంటే ఎంత నీచానికి నీచానికి వడగొడుతు వీళ్ళు ఒడికడుతున్నారంటే, ఆ గుడి దగ్గర ఆ డ్యాన్సులు కంపెనీ దగ్గర ఆ జానీ మాస్టర్లు వీళ్ళంతా డ్యాన్సుల కంపెనీలు పెట్టి అందరికీ డ్యాన్సులు ట్రైనింగ్ ఇస్తారు కదా, ఆ కంపెనీ పేర్లు ఆ రీల్స్లో కనపడుతున్నాయి, కింద వేస్తున్నారు డ్యాన్స్ పలానా డ్యాన్స్ కంపెనీ అని చెప్పి. గుళ్ళో డ్యాన్స్ కంపెనీలు యుక్త వయసు పదహారు నుంచి ఇరవై ఐదు సంవత్సరాలు, ఇరవై ఆరు సంవత్సరాలు అమ్మాయిలు తీసుకొచ్చి అక్కడ డ్యాన్స్ కట్టిస్తున్నారు, అక్కడ డ్యాన్సులు చేయిస్తున్నారు. వాళ్ళు రేపు పొద్దున్న శబరిమల వెళ్తారా? వెళ్ళరు కదా, వాళ్ళు రానివ్వరు కదా. ఇవన్నీ ఎదవ పనులన్నీ ఎందుకు? ఆడవాళ్ళు తీసుకొచ్చి డ్యాన్సులు చేస్తాం, అవి చేస్తాం, ఈ చేస్తాం. ఒకడు వస్తాడు, అదేదో పర్సు పోయింది నువ్వు తీసావా, ఆడి పర్సు పోయినందుకు ఆడికేమో సెల్ ఫోన్ అది పోయిందని చెప్తావు. లేకపోతే ఒక ముస్లిం ఏమో వచ్చి ఫ్రూట్స్ చేస్తుంటే నువ్వేమో నా కండువ వేసుకో అని చెప్పి కండువ అతను మెడలో వేస్తావు, అతను టోపీ ఈడు పెట్టుకుంటావు. ఇంత ఎదవ న్యూసెన్స్ ఎందుకు?
పవిత్రంగా ప్రశాంతంగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలి ఎవడైనా సరే. అది లేదు పెద్ద మెహర్బాణి భజనలు పెడితే డీజేలు పెట్టి మొత్తం చుట్టుపక్కల వాళ్ళందరికీ నిద్ర లేకుండా వాళ్ళంతా అసహించుకునేటట్టు తిట్టుకునేటట్టు పెద్ద పెద్ద కేకలు అరుపులు బొమ్మలతో స్వామి అని చెప్పి పెద్ద అరుపులు మైకులు పెట్టి డీజేలు పెట్టి స్వామియే శరణమయ్యప్ప అంటే అతనికి వినపడదా? లేకపోతే ఇక్కడ నుంచి పిలిస్తే శబరిమల వినపడుతుందా? కాకపోతే అడ్వకేట్స్ ఇప్పుడు వీళ్ళు తయారయ్యారు. వీళ్ళని నేనేమి ఎక్కిరిపించట్లేదు, నేను కూడా అడ్వకేటే కాబట్టి నేనేమి వీళ్ళేమి అవమానపరచాలని కాదు. కానీ వీళ్ళు గతంలో ఏమైపోయారో నాకు కనపడినా ఇప్పుడు కూడా. ఎప్పుడంటే రింజర్ల రాజేష్ అని, బైరి నరేష్ అని, కత్తి పద్మారావు అని, కాసీం గారు అని చెప్పి, లేకపోతే ఆయన ఎవరో కృష్ణ అని చెప్పి, ఇట్లా చాలామంది ఒక పది మంది రెగ్యులర్గా తిట్టి కార్యక్రమం పెట్టుకుంటారు వాళ్ళ దేవుణ్ణి. ఆ కత్తి పద్మారావు చాలా అసహ్యకరంగా వెంకటేశ్వర స్వామి సుప్రభాతాన్ని వక్రీకరించి చెప్తాడు అతను. ఈ రెంజర్ల రాజేష్, ఈ బైరి నరేష్ అనేవాడిని కొట్టారు కూడా, ఈ అయ్యప్ప స్వామిలే కొట్టారు. అతను ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాడు, అయ్యప్ప స్వామి ఎవరికి పుట్టాడు ఏంటి అని చెప్పి. ఇలా దోదా దోదంగా అంబేద్కర్ బొమ్మ పెట్టుకుని లేదా బుద్ధుడు బొమ్మ పెట్టుకుని హిందూ దేవుళ్ళని దేవతల్ని వీళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నప్పుడు అప్పుడు వీళ్ళు ఎవ్వరూ కూడా ఈ అడ్వకేట్స్ ఎవరో కూడా ఎదరకు రాలా. దీనికి ఒక కారణం ఉంది, సామాన్య ప్రజలందరికీ కూడా తెలియాలని చెప్పి నేను చెప్తున్నాను. ఎస్సీ ఎవడైనా వచ్చి వీళ్ళ కుటుంబాన్ని తిట్టినా, వీళ్ళ లేడీస్ని తిట్టినా, ఎవరిని తిట్టినా ఎవడో ఎదరకు రావట్లా. వాళ్ళకు ఒక ప్రొటెక్షన్ ఉంది, ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ యాక్ట్ అని చెప్పి. దానికి వీళ్ళు భయపడి సత్తారు. అదే రామ్ చరణ్ కాబట్టి ఒక గాజు బొమ్మలాగా ఒక అద్దాల మేడలో ఉంటాడు కాబట్టి రాయి వేసామంటే తగిలితే అద్దం పగిలిపోద్ది, పోతే రోడ్డు మీద రాయే కదా మందైపోద్ది అని చెప్పి. నేను రామ్ చరణ్ అంటే నాకేం అభిమానం కాదు, నేను మెగా ఫ్యామిలీ అభిమాని కాదు, వాళ్ళ సినిమాలు నేను అలా చూడను, నేను అసలు నేను జనసేన కార్యకర్తలు కూడా కాదు, నాకు జనసేనకి నేను చాలా వ్యతిరేకం, అతను తెలుగుదేశంతో కలిసాడు కాబట్టి. కాకపోతే ఏంటంటే అయ్యప్ప స్వామి కింద అతను దర్గాకి వెళ్తే ఏలక బాధ ఏంటనేది నా పాయింట్. నేను వెళ్తాను, ఎక్కడికైనా వెళ్తాను, నాకు ముస్లింలు ఫ్రెండ్స్ ఉన్నారు, నేను తిరుపతి వెళ్ళి ప్రసాదం తిట్టే తినే ముస్లిమ్స్ ఉన్నారు, నేను వాళ్ళ ఇంట్లో భోజనాలు చేస్తాను, నాకు ఎప్పుడైనా పట్టుకొస్తాను, నాకు నాకు అటువంటి ఇబ్బంది ఏమీ లేదు ముస్లింతో కానీ క్రిస్టియన్స్తో కానీ. నేను చదువుకుంటే కే కేజీఆర్ కాలేజీలో నేను బీఎస్సీ సెకండ్ ఇయర్ చదివితే కేజీఆర్ఎల్ కాలేజ్ అని చెప్పి కుటుంబంలో గోంద్రో లూథరన్ కాలేజ్, అందులో చాలామంది నైంటీ పర్సెంట్ ఎస్సీలే ఉన్నారు. వీళ్ళకెందుకు బాధ అంటున్నాను నేను ఇప్పుడు. ఆ రోజు ఏమైపోయారు, హిందూ దేవతల్ని హిందూ దేవుళ్ళని ఇష్టం వచ్చినట్టు పచ్చి బూతులు తిట్టం జనం ఉన్నప్పుడు వాళ్ళు మీరు ఎవరినో క్వశ్చన్ చేశారా? లేకపోతే బైరి నరేష్, రెంజర్ల రాజేష్ వీళ్ళు అయ్యప్ప దేవుణ్ణి అయ్యప్ప స్వామిని ఇష్టం వచ్చినట్టు మాట్లాడేటప్పుడు మీరు ఎవరినా క్వశ్చన్ చేశారా? నేను క్వశ్చన్ చేశాను. నేను ఎందుకు అడుగుతున్నానంటే కావాలంటే మీరు చూసుకోండి, MUNDADUGU MEDIA అని కానీ వాయిస్ ఆఫ్ రామానుజరావు అని కానీ మీరు కొట్టంటే వస్తుంది యూట్యూబ్ ఛానల్. అందులో చూడండి బైరి నరేష్ ఎన్ని పోస్టులు ఉన్నాయో, అది కొట్టినప్పుడల్లా పెట్టాను నేను పోస్టులు, అతను తిట్టినప్పుడల్లా పెట్టాను, కత్తి పద్మారావు సుప్రభాతం గురించి అతను వాగినప్పుడల్లా పెట్టాను. వీళ్ళందరి గురించి పోస్టులు ఉంటాయి చూసుకోండి మీరు.
మీరు అటువంటిప్పుడు మాట్లాడరు. ఇప్పుడు సెలబ్రిటీ కాబట్టి ఆ సెలబ్రిటీని తిడితే ప్రెస్ వాళ్ళు చూపిస్తారు. ప్రెస్ వాళ్ళు చూపిస్తే చూపించకపోయినా ఈ బుడబుక్కల సోషల్ మీడియా టీవీలు తయారయ్యాయి కదా, యూట్యూబ్ ఛానల్ టీవీలు వాళ్ళు చూపిస్తారు. అది మీ ధైర్యం, అది మీ ఉబలాటం, అది మీది ఇది. ఏంటి మొత్తం భారతదేశం తరపున, ప్రపంచం తరపున, అయ్యప్ప భక్తులు అందరి తరపున మీకు ఒకళ్ళతో ఎవరిచ్చాడంటే పని పాట లేకుండా కొట్టుకుంటాడు ప్రతి ఓడుని. అయ్యప్ప పేరు చెప్పి, ఆ పేరు చెప్పి, ఈ పేరు చెప్పి. అంత దర్గాకి వెళ్ళాడంటే వీళ్ళకి ఏదో ఊడిపోయిందంట. ఏ గ్రంథంలో రాస్తుందో మీరు చెప్పండి. అయ్యప్ప స్వామికి సంబంధించి ట్రావెన్కోర్ దేవస్థానం అనేది స్టాట్యుటరీ, అది ఆంధ్రప్రదేశ్లో లేదు, కానీ కేరళకు సంబంధించిన దేవస్థానం ఆ కేరళలో ఉంటుంది. అది ఆ కేరళకు సంబంధించి అది కూడా ఒక ప్రభుత్వం నిర్మించిన ట్రావెన్కోర్ దేవస్థానం ఉంది కదా. ఆ దేవస్థానంలో ఏ గ్రంథంలో అయ్యప్పకి సంబంధించి మాల వేసుకునేవాడు దర్గాకి వెళ్ళకూడదు, లేదా సాయిబాబా గుడికి వెళ్ళకూడదు. అయినా మీరు ఒక విషయం అడుగుతాను, భారతదేశంలో సందర్శించి అతి పవిత్రమైన అతి గొప్పదైన ఆ ప్రదేశాలన్నీ కూడా శ్మశానాలు, మసీ ఇదేంటి వాళ్ళ యొక్క వాళ్ళు అక్కడ క్రిమేషన్ చేసిన ప్లేస్ ఉంది. బాపు ఘాట్ ఏంటంటే ఆయన సమాధి అక్కడ ఉంటుంది కదా, ఆయన స్మారక స్తూపం అక్కడ కట్టారు కదా. ఇక్కడ పీవీ ఘాట్ ఉంటుంది కదా హైదరాబాద్లోనే, అది కూడా అంతే కదా. తాజ్మహల్ అంటే అది ఎవరి జ్ఞాపకార్థం కట్టారు, ఎవరు కట్టారు? అక్కడికి వెళ్ళి ఫోటోలు తీసుకుంటానికైతే బాగానే ఉంటుందా? కాబట్టి ప్రశాంతంగా ఉన్న చోట లంకెలు పెట్టకండి. ఆయన దర్గాకి వెళ్ళి దండం పెట్టుకుంటే మీకు బాధ ఏంటంటే, ఆయన చర్చికి వెళ్ళి దండం పెట్టుకుంటే మీకు బాధ ఏంటి? వాళ్ళకు ఉండాలి బాధ. ఈడేంట్రా మన ముస్లింలు మనం పవిత్రంగా చేసుకునే దాంట్లో ఈడేమో ఆడు అయ్యప్పాలు వేసుకుని ఇలా తయారైపోయాడంటే, ఈ బట్టలు నల్ల బట్టలు వేసుకుని వచ్చేసాడేంటి అని చెప్పి వాళ్ళు ఎవరో లేకుండా అతను చాలా గౌరవంగా ట్రీట్ చేశారు. అతను భక్తి శ్రద్ధలతో పూజ చేసుకున్నాడు, దండం పెట్టుకున్నాడు, అతను పద్ధతి ప్రకారం చేసుకున్నాడు, వచ్చాడు. దానికి మీరు ఎవరో కుమిలిపోక్కర్లేదు. ఏదో మెగా ఇబ్బంది వచ్చేసింది, ఎప్పుడు భూమి బద్దలు కొట్టేస్తాం అవన్నీ మీరేమి చెయ్యక్కర్లేదు. ఎవడ పని ఆడు చేసుకుంటే సక్రమంగా ఉంటుంది. అంతేగాని ప్రతి దాంట్లోని ఏలు పెట్టేస్తే ఏదో చిన్న చిన్న వాళ్ళ విషయంలో అయితే కలగ చేసుకోరు, కానీ పెద్దోళ్ళు కాబట్టి మీకు పేరు వస్తుందని ఏమైనా చేస్తారేమో. మీకు పేరు వస్తా కాదు, అన్న వస్త్రాలు కడితే ఉన్న వస్త్రాలు పోతాయి, అది గుర్తుపెట్టుకోండి. కాబట్టి మాల వేసుకున్నారు కాబట్టి భక్తి శ్రద్ధలతో ప్రశాంతంగా పూజ చేసుకోండి తప్ప గొడవలకు వెళ్ళకండి స్వామి. మీకు చెప్పేది అది. ఎందుకంటే గొడవలకు ఎవరైనా ప్రతి వాళ్ళలోనే అయ్యప్పని చూసుకోమని చెప్తే మీకు అక్కడ అయ్యప్ప కనపట్లేదే, శ్మశానం లేకపోతే శవాలు, మసీదులు, ఈ మసీదుల్లోని వాళ్ళు చచ్చిపోయిన బోతుకాయలు కప్పెట్టి అయ్యి అవన్నీ తలుచుకోవాలంటే నెసటే ఉంది. సక్రమంగా పూజ చేసి సక్రమంగా శబరిమల వెళ్ళి దర్శనం చేసుకుని రండి. అయ్యప్ప మిమ్మల్ని అందరినీ చల్లగా చూస్తాడు. స్వామియే శరణమయ్యప్ప. రామాంధ్రం జై హింద్.